mancherial జిల్లా నస్పూర్ పట్టణంలో కాకతీయ కాలనీలో నిన్న జరిగినటువంటి దొంగతనం కేసులో ఒక నిందితుడిని అరెస్టు చేసినట్లు డీసీపీ భాస్కర్ వెల్లడించారు. mancherial పట్టణంలోని డీసీపీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో దొంగతనం కేసుకు సంబంధించి ఆయన వివరాలు వెల్లడించారు. సంఘటన జరిగిన ఇరవై నాలుగు గంటల్లోనే నిందితుడిని పట్టుకోవడం జరిగిందన్నారు. నిందితుడు నన్నపురాజు చంద్రకాంత్ అనే పాత నేరస్తుడు ఈ దొంగతనానికి పాల్పడినట్టు గుర్తించామన్నారు. సీసీ ఫుటేజ్ ఆధారంగా నిందితుడిపై నిఘా పెట్టి అరెస్ట్ చేశామని అన్నారు. నిందితుని వద్ద నుండి ఏడు తులాల బంగారం, ఒక బైక్ ను స్వాధీనం చేసుకున్నామని తెలిపారు. వేసవి కాలంలో ప్రజలు విహారయాత్రలకు, శుభయాత్రలకు వెళ్లే సమయంలో స్థానిక పోలీసులకు సమాచారం అందిస్తే వారి ఇంటి వద్ద నిఘా ఏర్పాటు చేస్తామని తెలిపారు. ఇంటి యజమానులు సీసీ కెమెరాలు అమర్చుకొని పోలీసులకు సహకరించాలని ఈ సందర్భంగా ఆయన వెల్లడించారు.
నువ్వు కొడతానా తీయని నువ్వు తీసిన తీసుకుంటావు.
మా వాళ్ళు
వెనకాల వెనకాల కొంచెం మీ కొట్టున్నది
అన్ని ఒక దాంట్లోనే పెట్టేశారా?
ఇది ఇది ఎక్కువ ఇంటాక్ట్
Twenty four hours స్కూటీకి.
మీరు ఒకసారి తొందరగా తీసుకుని జరగాలి.
దీన్ని చూసినట్టు
ఆగా ఆగా బాబు ఒకసారి జరగ, ఒక ఫోటో తీసుకున్నాక ఓకేనా?
సిసిసి నస్పూర్ కాకతీయ కాలనీలో నివాసం ఉంటారు. ఆమె ఇరవయో తారీఖు ఇల్లు తాళమేసి ఇరవై నైట్ వాళ్ళ బంధువుల ఇళ్ళకి వెళ్ళిన వెళ్ళినది. నిన్న ఉదయం వచ్చి చూసుకునేసరికి ఇరవై నైట్ దొంగతనం జరిగి బంగారము కొంత నగదు పోయిందని కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఇమీడియట్లీ నస్పూర్ పోలీస్ స్టేషన్లో కేసు నమోదు చేసుకొని స్పెషల్ టీమ్స్ ఫామ్ చేసి C C S Mancherial and C I Mancherial rural and Naspur police station సిబ్బంది ప్రత్యేక టీములు ఏసీపీ mancherial ఆధ్వర్యంలో ఏర్పాటు చేసి సీసీటీవీ ఫుటేజెస్, టెక్నికల్ ఎవిడెన్సెస్, పాత నేరస్తుల యొక్క మూమెంట్స్ అన్నీ ప్రత్యేకంగా పరిశీలన చేసిన తర్వాత ఈరోజు నన్నపు రాజు చంద్రకాంత్ అనే ఒక పాత నేరస్తుడు మంచిర్యాలలో ఉంటాడు, నేటివ్ రామకృష్ణాపూరు. ఇతన్ని పట్టుకొని అతని దగ్గర పోయిన బంగారము దాదాపు ఏడు తులాల బంగారాన్ని రికవర్ చేయడం జరిగింది. అతను హోండా యాక్టివా స్కూటీ దానిపైన వచ్చి దొంగతనం చేసినాడు. ఆ బండిని కూడా సీజ్ చేసినాము. ఇతను గత ఎనిమిది నెలల క్రితము రామకృష్ణాపూర్ పిఎస్ లిమిట్స్లో ల్యాప్టాప్లు మరియు ఇంకో వేరే రెండు దొంగతనాలు చేయడం చేసి ఎనిమిది నెలల క్రితము జైలు నుంచి రావడం జరిగింది. తర్వాత మంచిర్యాలలో టీ స్టాల్ పెట్టుకొని బయట జనాలకు బతుకుతున్నాడు. తొందరగా డబ్బులు రావాలన్న ఆలోచనతోటి తాళం వేసిన ఇల్లు ఎక్కడైతే నైట్లో డే టైంలో స్కూటీ ద్వారా సెర్చ్ చేస్తాడు, రెక్కీ చేసి తాళం వేసిన ఇల్లు చూసిన తర్వాత నైట్ టైంలో ఎవరు లేని టైంలో రావడం జరుగుతుంది. ఆ విధంగానే ఇరవయో తారీఖు అర్ధరాత్రి ఒకటి గంట ముప్పై నిమిషాల ప్రాంతంలో దొంగతనం చేసి వెళ్ళిపోయినాడు. నిన్న మధ్యాహ్నం మనకు కంప్లైంట్ వచ్చింది. ట్వంటీ ఫోర్ అవర్స్లో నిందితుడిని గుర్తించి ఇంటాక్ట్ ప్రాపర్టీ రికవరీ చేసినాము. ఈ కేసుని ఛేదించడంలో ఈ టీమ్స్కు నాయకత్వం వహించిన A C P Mancherial Prakash, C I Mancherial rural Ashok, S I Naskuru Jitender and C C S inspector Kamalakar, C C S S I Madhukar and C C S సిబ్బంది నరేందర్, చంద్రశేఖర్, ఆకుల సత్తయ్య, ప్రేమ్ సింగ్, దేవేంద్రప్ప, రామేశ్వర్, చంద్ర జయచంద్ర, భరత్ వీళ్ళందరికీ ప్రత్యేకంగా అభినందిస్తూ ఆ రివార్డులు కూడా అందజేయడం జరుగుతుంది. ముఖ్యంగా ఎండాకాలం కాబట్టి ప్రజలకు విజ్ఞప్తి, వాళ్ళ యొక్క పెళ్ళిళ్ళు ఇతరత్ర బయటికి విహారయాత్రకు వెళ్ళేటప్పుడు ఇంట్లో విలువైన వస్తువులు లేకుండా బ్యాంక్ లాకర్లలో కానీ లేకపోతే ఇతర వాళ్ళ బంధువులకు బాగా జాగ్రత్తగా పెట్టుకోవాలని కోరుతున్నాము. ఎవరైనా లాక్ చేసి ఇళ్ళల్లో నుంచి వెళ్ళినట్లయితే మీ యొక్క పోలీస్ స్టేషన్ లిమిట్స్లో ఉన్న వాళ్లకు సమాచారం ఇచ్చినట్లయితే నైట్ టైంలో బందోబస్తు ఎక్కువ ఏర్పాటు చేసి బీట్స్ కూడా ఏర్పాటు చేస్తాము. అదేవిధంగా మీ సరౌండింగ్ వాళ్ళకు, మీ ఇంటి చుట్టుపక్కల వాళ్ళకు కూడా ప్రాపర్ ఇన్ఫర్మేషన్ ఇచ్చి వెళ్ళినట్లయితే ఈ నేరాల్ని నిరోధించగలుగుతాము. ఇంకా ప్రజలకు విజ్ఞప్తి, ఈ కేసులో ముఖ్యంగా ఎవిడెన్స్ దొరికింది కంప్లీట్ సీసీ కెమెరాస్ ద్వారా, కమ్యూనిటీ సీసీ కెమెరాస్ ద్వారా, రోడ్డు పైన ఉన్న కెమెరాల ద్వారా, ఇల్లులో పెట్టుకోలేదు వాళ్ళు. ఆ ఒక్క క్లూస్ తోటి మనము ఇరవై నాలుగు గంటల్లో రిక డిటెక్ట్ చేసి ఇంటాక్ట్ ప్రాపర్టీ పట్టుకోవడం జరిగింది. కొన్ని సందర్భాల్లో సీసీ కెమెరాస్ లాంటి ఎవిడెన్స్ లేకపోతే లేటుగా డిటెక్ట్ అయినా వాళ్ళకున్న ప్రాపర్టీని దొంగలు డిస్పోజ్ చేస్తారు కాబట్టి ఎవరైతే బాధితులు ఉంటారో వాళ్ళకి నష్టం జరుగుతుంది. కాబట్టి ప్రజలకు విజ్ఞప్తి, మీ ఇంట్లో సీసీ కెమెరాస్ పెట్టుకోండి. యాభై లక్షలు పెట్టి ఇల్లు కట్టుకున్న వాళ్ళు కేవలం పదివేలు పెట్టి సీసీ కెమెరాస్ అనేది పెద్ద ఇబ్బంది కాదు. మీ యొక్క విలువైన నగలు కానీ, మీ విలువైన వస్తువులు కానీ, ఈవెన్ చిన్నపిల్లల యొక్క సెక్యూరిటీ పాయింట్ ఆఫ్ వ్యూలో కానీ సీసీ కెమెరాస్ అనేటివి ముఖ్యము. మా యొక్క సిబ్బంది ఆ దాదాపు మంచిర్యాల టౌన్లో ఉన్న వంద సీసీ కెమెరాల వరకు ఫుటేజ్ చూసిన తర్వాత ఇతని యొక్క జాడ దొరికింది. ఈ ఈరోజు అరెస్ట్ చేసి జైలుకు పంపుతున్నాము. Thank you.